Friends, hi friends, good morning and welcome to my channel. So ఈరోజు నేను మార్నింగ్ వ్లాగ్లో మా ఇంటి పైన పిట్టగోడ కట్టారు. దాన్ని నేనేమి బ్రిక్స్ యూజ్ చేశాను, ఎలాంటి రింగ్స్ వాడాను అంటే ఫర్దర్గా మనం ఏదైనా బట్టలు ఆరేసుకోవడానికి కానీ ఏదైనా అదర్ అవసరాల కోసం మనం ఎలా డిజైన్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్పబోతున్నాను. వీడియో పూర్తిగా చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఇది పిల్లర్ దగ్గర ఖచ్చితంగా ఈ స్ట్రాంగ్ పిల్లర్ వాడామన్నమాట. ఇది నాలుగు అంగుళాల ఇటుక కదా, ఇది ఇక్కడైతే పిల్లర్ రావాలి. ఈ పిల్లర్కి దగ్గరలోని ఖచ్చితంగా ఇలాంటి రింగులు అయితే రెండు యూజ్ చేయాలన్నమాట. దీంట్లో ఇక్కడ ఏదైనా కర్రలు నిలబెట్టి మనం బట్టలు ఆరేసుకోవచ్చు, లేకపోతే మనకి ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ జరుగుతుంటాయి కదా, ఆ ఫంక్షన్కి సంబంధించిన టెంట్ సంబంధించి టెంట్ కూడా దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ టెంట్ కర్రలు దీంట్లో నిలబెట్టి మనం దీన్ని ఇట్లా, ఇది ఉంది కదా, ఇది ఇట్లా ఇది ఇట్లా హోల్డ్ చేస్తాయన్నమాట. ఇది ఇట్లా హోల్డ్ చేసినప్పుడు టెంట్ కర్ర కదలకుండా పడి పడిపోకుండా ఉంటుంది. ఇది ఏదైతే ఇది ఇటుక కాదండి, ఇది ఇది ఇటుక అయితే మనం జారిపోతుంది అనమాట. ఇటుక కాకుండా దీన్ని సపరేట్ కాంక్రీట్ వాడాము. కాంక్రీట్ వాడటం వల్ల ఇటు పట్టుకొని లాగినా కానీ మనకి ఇది స్టాండర్డ్ మిస్ అయిపోదు. లేకపోతే మనం ఇటుక యూజ్ చేయడం వల్ల ఏదైనా మనం టెంట్ కానీ బట్టలు కానీ యూజ్ చేసామనుకోండి, గాలి రావటం వల్ల ఇది పడిపోయే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయన్నమాట. సో దీనికి మనకు ఎన్ని వరుసలు యూజ్ చేశారు వాడారంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ఇటుకలు అనమాట. ఎత్తు అంటే నాలుగు అడుగులు, ఓకేనా. నాలుగు అడుగుల ఎత్తులో ఇది ప్రహరీ గోడ రావడం జరిగిందనమాట. ఈ ప్రహరీ గోడ ఫ్రంట్ సైడ్ అయితే ఆప్షనల్గా ఉంచేసాను అనమాట. ఇక్కడ ఇది కనపడుతుంది కదా, ఈ ఏరియాలో మనకి మెట్లాండ్ పైన డూమ్ వస్తుంది, అది రేకులు పైన వేసుకోవాలి, ఎందుకంటే వర్షం కింద పడకుండా. అటువైపు ఆ కంటిన్యూషన్లో మనకి ఆర్చ్ వస్తుంది. ఇది ఈ వైపు గ్రిల్సా గ్లాస్లా అనేది ఆప్షన్లో ఉంచాను. సో అది ఫర్దర్ ఫ్యూచర్ ప్లాన్స్ని బట్టి అది అప్డేట్ చేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి పిల్లర్లు ఉన్నాయి కదా, వీటిని ఖచ్చితంగా డమ్మీ పిల్లర్లు పోయించుకోవాలన్నమాట. డమ్మీ పిల్లర్ పోయించకపోతే చూసారు కదా, ఇది దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాను, రస్ట్ వచ్చేస్తాయి. ఈ ఐరన్ ఈ ఐరన్ రస్ట్ వచ్చేస్తుంది, పాడైపోద్ది. దీన్ని చూసిన క కట్టిన కట్టు చూసారా, కట్టు పాడైపోతుంది ఆల్రెడీ. ఇది ఇంటి పని పూర్తయ్యేలోపు మనం దీన్ని డమ్మీ పిల్లలు అయితే పోసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా ఇది ఏ విధంగా ఉందో చూడండి, కరెక్ట్ స్ట్రాంగ్ అనమాట. ఎంత గట్టిగా మనం గట్టి ప్రెషర్ పెట్టినా కానీ అది ఊడదు. ఇంకొక రెండోది ఏంటంటే ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర సపోర్ట్ ఇటుకలు అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అంత పట్టు ఉండదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక ఇట్లా మలుపు తిరిగింది కదా, సో ఇక్కడ పట్టు ఉండదు. ఇది కంటిన్యూషన్లో దానికి అక్కడ పిల్లర్ వచ్చింది కాబట్టి దానికి బలం ఉంటుంది. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చి ఆ టర్న్ తిరిగింది కాబట్టి ఇక్కడ కింద ఇది ఉన్నాయి చూసారా, ఇది ఖచ్చితంగా కట్టుకోవాలి. కట్టుకున్నప్పుడే దానికి సపోర్ట్ ఉంటుంది. చూడండి, ఇటుపక్క ఎక్సెస్గా సెంటరింగ్ వాళ్ళు పెట్టిన రాయి అది అలాగే ఉండిపోయింది, దాన్ని తీయించాలన్నమాట. ఇదైతే ఈ రాయి తీస్తే, ఈ రాయి చూసారు కదా, తీసుకోవాలి అది. ఇంకా మరి ముఖ్యంగా ఏంటంటే మనం ఆ దరి ఉంది కదా, దరిన వాటర్ వెళ్ళే హోల్ ఉంచేసుకోవాలి. తర్వాత భవిష్యత్తులో ఇక్కడ ఫ్లోటింగ్ అక్కడ ఆల్రెడీ ఇన్లెట్ స్లాబ్లోంచి లోపలికి వెళ్ళిపోయేటట్టు ఉంది, కాకపోతే భవిష్యత్తు కోసం ఉంచుకున్నాం అనమాట. నిన్న కొద్దిగా ఈ రింగులు పెట్టే మాల్ మిగిలింది, దాంతో వాళ్ళు ఇలా బెడ్లా కట్టేశారనమాట. మనం అసలు యాక్చువల్గా ఏంటంటే ఇది ఉంది కదా, ఇది కంప్లీట్ అయిన వాళ్ళనమాట. దీనిపైన బెడ్ పోసుకోవాలి. దీనిపైన బెడ్ పోయటం వల్ల ఏంటంటే చాలా బలంగా ఉంటుంది. మనం పొరపాటున దీన్ని ఆనుకొని కూర్చున్నా కానీ అది మర్చి మనం మర్చిపోతుంటాం కదా ఒక్కోసారి, సో దాన్ని ఆనుకొని కూర్చున్నా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి దీన్ని పవర్ తక్కువ ఉండి మనం ఆనుకొని కూర్చుంటే పడిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. అందుకే బెడ్ పోసుకుంటే మంచిది. అయినా ఈ సిమెంట్ పాళాన్ని బట్టి నిన్న కట్టింది ఇవాళ స్ట్రాంగ్ అయింది చూసారా. ఈ విధంగా ప్రస్తుతానికైతే నిన్న కట్టిన పెట్టె కూడా ఇది ఇంకా ఈరోజు కంప్లీట్ చేసేస్తారు. లోపల వైపు ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ పైన మనకి స్లాబ్ పోసే కార్యక్రమం ఉంది ఈరోజు, అది కంప్లీట్ చేస్తారు. వర్క్ స్లోగా నడుస్తుంది, కాకపోతే మంచి మేస్త్రి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఈరోజు వీడియో అయితే ఇంతే. మరిన్ని అప్డేట్స్తో మరిన్ని బ్లాగ్ వీడియోస్తో మీ ముందుంటాను. Thank you friends, thank you for watching our video.